సో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వాక్యం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఉంటాను కాదు, ఉన్నాను. నేను మీతో ఉన్నాను అని యేసు ప్రభు చెప్తున్న మాట ఇది. బైబిల్ అంతటిలో మనుషులను ఆదరించే మాటల్లో అత్యంత శక్తివంతమైన మాట, ప్రధానమైన మాట ఏమిటంటే ఇదే, నేను మీ నీతో ఉన్నాను. ఇది ఎంత మనల్ని బలపరుస్తుందంటే, ఎంత ఆదరిస్తుందంటే అత్యున్నతమైన స్థాయికి మనల్ని తీసుకొని వెళ్తుంది. మన కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు దేవుని దగ్గర నుండి లేక దేవుని దాసుల దగ్గర నుండి ఈ మాటను వినేటప్పుడు దిగులు పడకండక్క, బాధపడకండక్క, దేవుడు మీతో ఉన్నాడు అని ఎవరైనా చెప్తే ఆ మాట మనసును ఎంతో ఆదరిస్తుంది, ఎంతో బలపరుస్తుంది. బైబిల్లో ఉన్న పరిశుద్ధులందరూ కూడా వారి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ మాటను వారు దేవుని దగ్గర నుండి పొందుకున్నారు. దేవుడు వారికి ఈ మాటను చెప్పి వాళ్ళని ఆదరించాడు. అబ్రహాముకు చెప్పాడు, ఇస్సాకుకు చెప్పాడు, యాకోబుకు చెప్పాడు, మోషేకు చెప్పాడు, యెహోషువకు చెప్పాడు, యిర్మీయాకు చెప్పాడు, పౌలు కూడా చెప్పాడు. ప్రతి ఒక్కరూ ఈ మాటను దేవుని దగ్గర నుండి విన్న వాళ్ళే, బలపరచబడిన వాళ్ళే. వాస్తవానికి ఇది మనల్ని ఎంతో బలపరుస్తుంది. దేవుడు నాతో ఉన్నాడంటే చిన్న విషయం అది. ఏం సిస్టర్, ఏం బ్రదర్, దేవుడు నాతో ఉన్నాడంటే చిన్న విషయం కాదు అది. అది మహా గొప్ప భాగ్యము. సర్వలోకనాథుడు, సర్వశక్తిమంతుడు, పరిశుద్ధుడు, సర్వాధికారి, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, ఆ మహాదేవుడు, దేవాది దేవుడు నాతో ఉన్నాడు అనంటే దానికి మించిన ఆదరణ, బలము ఇంకేదియు లేదు. మత్తయి దీన్ని తన యొక్క పుస్తకం యొక్క ప్రారంభంలోనూ చెప్తాడు, ముగింపులోనూ చెప్తాడు. ప్రారంభంలో ఏమంటాడు అతను? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం చూడండి.
ఒకటో అధ్యాయము ఎన్నో వాక్యం అది? చదవండి. ఇరవై ఐదు. ఒకటి ఇరవై మూడా చదవండి. ఆమేన్. జరిగాను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. Praise the lord. దేవుడు మనకు తోడని అర్థము. యేసయ్యకి ఇంకొక పేరు ఉంది, ఆ పేరేమిటి? ఇమ్మానుయేలు. ఆ పేరుకు అర్థం ఏమిటి? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆహా, ఎంత అద్భుతమైన అమూల్యమైన ఆదరణ వాక్యము. దేవుడు మనతో కూడా ఉన్నాడన్నది. దేవుడు మనకు పైనున్నట్టు ప్రకృతి చూపుతుందట. దేవుడు మనకు విరోధంగా ఉన్నట్టు ధర్మశాస్త్రం చెప్తుందట. దేవుడు మనతోనే ఉన్నాడని సువార్త మనకు చెప్తుంది. హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నాడు. ఒక మరణ శిక్ష విధించబడిన ఖైదీ ఒక అతను ఉన్నాడు. తన యొక్క మరణ శిక్ష నెరవేర్చబడే ఆ రోజు వచ్చినప్పుడు తన యొక్క చివరి కోరికగా తన ఒక్కగానొక్క కూతుర్ను చూడాలని కోరుకున్నాడు. ఆమెను రప్పించారు. ఆమె ముందు చాలా బాధపడి ఏడ్చాడు. ఏడ్చి చెప్పాడు, అమ్మా, జీవించినంత కాలము నీతో కూడా నేను ఉండలేదు, నీకు ఒక మంచి తండ్రిగాను నేను ఉండలేకపోయాను. కానీ ఇప్పుడు నేను తిరిగి రాని లోకానికి వెళ్ళిపోబోతున్నాను. నేను జైల్లో ఉన్నప్పుడు కొంతమంది సేవకులు వచ్చి యేసు ప్రభును నాకు పరిచయం చేశారు. నేను ఆయన నమ్ముకున్నాను, నా పాపానంతా ఒప్పుకొని రక్షణ పొందుకున్నాను. నేను ఇప్పుడు మరణాన్ని గురించిన భయంతో కొంచెం కూడా లేదమ్మా. నేను పరలోక రాజ్య పరలోకానికి వెళ్ళిపోతున్నాను, యేసు ప్రభు దగ్గరకు వెళ్తున్నాను కాబట్టి నాకు రక్షణ సంతో సంతోషం ఉంది కాబట్టి మరణాన్ని గురించిన భయమే ఇప్పుడు నాకు లేదు. నా నా అక్కరంతా ఇప్పుడు నిన్ను గురించే. కానీ నువ్వు బాధపడకు, ఈ యేసు ప్రభును నువ్వు కూడా నమ్ముకో. నా స్థానంలో ఉండి ఈ యేసు నిన్ను నడిపిస్తాడు. నాకు బదులుగా ఈయనే నీకు చివరి దాకా తోడుగా ఉండి నీ జీవిత అంతం వరకు నీతో కూడా ఉండి నిన్ను నడిపి నిన్ను నడిపిస్తాడమ్మా అని తన కూతురికి ధైర్యం చెప్పి బలపరిచి యేసు ప్రభువును ఆమెకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆమేన్.
హల్లెలూయా. సో దేవుడు నాతో ఉన్నాడన్న విషయము అద్భుతమైన విషయము, మనల్ని బలపరిచే విషయం. ఓకే, కానీ సమస్య ఇప్పుడు ఎక్కడంటే, సమస్య ఇప్పుడు ఎక్కడంటే దేవుడు మనతో ఉన్నాడు, అయితే ఎప్పుడున్నాడు? అదే సమస్య. ఇప్పుడు ఎప్పుడు ఉన్నాడు? ఈ మాట మనకు ఎప్పుడు గుర్తుకొస్తుంది? దేవుడు మనతో ఉన్నాడన్న మాట మనకు ఎప్పుడు ఎప్పుడు గుర్తొస్తుంది? కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఏదైనా అవసరాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ మాట గుర్తొస్తుంది కదా. కానీ యేసు ప్రభు చెప్పిన ఆ మాటలో, ఆ వాగ్దానములో ఒక పదాన్ని అందరూ మిస్ అవుతున్నాం. ఏంటా పదము? సదాకాలము అనే పదాన్ని మనం మిస్ అవుతున్నాం. నేను మీతో కూడా ఉన్నాను. ఎప్పుడున్నాను? అప్పుడప్పుడు ఉన్నానా? అప్పుడప్పుడు ఉన్నానా? లేదా ఎప్పుడో ఒకసారి ఉన్నానా? లేదా మీరు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం మీతో ఉంటా ఉన్నానని చెప్పినాడా? ఏమని చెప్పాడు ఆయన? సదాకాలము అంటే అర్థం ఏమిటి? ఎల్లప్పుడూ, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు దేవుడు యేసుక్రీస్తు మనతోనే ఉన్నాడు. నమ్ముతున్నారా? ఈ మాట నమ్ముతున్నారా? నిజంగా నమ్ముతున్నారు మీరు? దేవుడు నాతో కూడా ఎప్పుడు ఉన్నాడు బ్రదర్ అని మీరు నమ్ముతున్నారా? నమ్మితే, దేవుడు నీతో ఎప్పుడు ఉన్నాడని నమ్మితే నీ జీవితం వేరే లెవెల్లో ఉంటుంది. పోనీ ఇప్పుడు నేను దేవుని సేవకుడు, పాస్టర్. నేను ఎప్పుడు మీ నేను ఎప్పుడు మీతో కూడా ఉన్నానండి. ఎప్పుడు మీతో కూడానే ఉన్నాను, మీ పక్కనే ఉన్నాను, మీ ఇంట్లో ఉన్నాను, మీరు పనికి పోతే మీతో కూడా ఉన్నాను, మీరు బజారుకు పోతే మీతో కూడా ఉన్నాను, మీరు తోటకు వెళ్తే మీతో కూడా ఉన్నాను, మీరు సెల్ ఫోన్ చూసేటప్పుడు మీతో కూడా ఉన్నాను, మీరు వ్యాపారం చేసేటప్పుడు మీతో కూడా ఉన్నాను. ఒక పాస్టర్ మీతో కూడా ఉంటే మీ ప్రవర్తన ఎలా ఉంటుంది?
మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? మీ నడవడికలు ఎలా ఉంటుంది? మీ మాటలు ఎలా ఉంటుంది? మీ చూపు ఎలా ఉంటుంది? జస్ట్ ఒక పాస్టరే, ఒక పాస్టర్ నీతో కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాడు అనుకోండి సిస్టర్, బ్రదర్, ఒక పాస్టర్ మీతో కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాడు అనుకోండి. అప్పుడు మీ నడవడికలు, మీ మాటలు, మీ ప్రవర్తనలు, మీ ఆలోచనలు ఎలా ఉంటుంది? మీ చూపులు ఎలా ఉంటుంది? నీట్గా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది కదా కదా. ఎందుకు? పాస్టర్ కూడా ఉన్నాడు. ఆయన్ని పెట్టుకొని ఈ మాట మాట్లాడకూడదు, ఆయన్ని పక్కన పెట్టుకొని ఈ పని చేయకూడదు, ఆయన్ని పక్కన పెట్టుకొని ఇంట్లో మనము భార్య భర్తలు గొడవలు వేసుకోకూడదు. వేసుకుంటే అది అది ఆయన అగౌరవపరిచినట్టు, ఆయనకి మనం విలువ ఇవ్వనట్టు. ఒకరోజు నేను బజార్లో పోతూ ఉన్నానండి, టౌన్లో బజార్లో పోతూ ఉన్నాను. నాకు తెలిసిన ఒక సహోదరుడు నోట్లో సిగరెట్ పెట్టుకునేసి లాగేస్తా ఉన్నాడు. ఎప్పుడు నన్ను చూసినాడో ఏం చేసినాడు, వెంటనే సిగరెట్ ఎత్తి వెనక వైపు దాచుకునేసి దాచిపెట్టేసి నోళ్ళు అంతా శుభ్రంగా తుడుచుకునేస్తున్నాడు. వందనాలు బ్రదర్ అనేసి ఒక చేతిని చెప్తున్నాడు, ఒక చెయ్యి వెనకాల ఉంది, దాంట్లో ఏముంది, సిగరెట్ ఉంది. నేను దగ్గరకు వెళ్ళగానే ఏమైంది, ఆయన పాప కార్యము, ఆయన చెడు కార్యము వెంటనే ఆయన నుండి ఆయన నుండి తొలగిపోయింది. నేను ఉన్నంత వరకే నేను ఉన్నంత వరకే తొలగిపోతుంది. నేను వచ్చేస్తే మళ్ళీ ఎత్తి పెట్టులో నోట్లో. ఒక పాస్టర్కే ఇంత విలువిస్తున్నావే, దేవుడు యేసు క్రీస్తు నీతో కూడా ఉన్నాడు కదా, ఎల్లప్పుడూ ఉన్నాడు కదా, సదాకాలం ఉన్నాడు కదా. మరి ఆయన్ని పక్కన పెట్టుకొని ఈ పాడు పనులు ఎలా చేయగలుగుతున్నావు? బ్రదర్, మీరు ఇంట్లో ఉన్నప్పుడు యేసయ్య మీతో ఉన్నాడు. ఉన్నాడా? నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? ఆయన ఇంట్లో పెట్టుకొని భార్య భర్తలు గొడవలు వేసుకుంటారే, గొడవలు వేసుకుంటారే, దాని అర్థం ఏమిటి? ఆయన అంటే లెక్కలేదు. రెండు విషయాలు రెండు విషయాలండి. ఒకటి ఏమిటంటే, దేవుడు నాతో ఉన్నాడన్న నమ్మకం మీకు లేదు, లేదు కాబట్టి మీరు మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రెండవది, దేవుడు ఉంటే ఏమి ఇప్పుడు, ఆయనంటే నాకు లెక్క లేదు, ఆయన్ని అగౌరవపరుస్తున్నారు. రెండిట్లో మీరు ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు. ఒకటి నమ్మడం లేదు, నమ్మితే ఆయన్ని గౌరవించాలి కదా.
యేసయ్యను పక్కనే పెట్టుకుని యేసయ్య నాతో ఉన్నాడని చెప్తూ చెడ్డ చూపు ఎలా చూడగలుగుతున్నావు? బూతులు ఎలా మాట్లాడగలుగుతున్నావు? గొడవలు ఎలా వేసుకోగలుగుతున్నావు? ఎలా అసూయపడగలుగుతున్నావు? ఎలా ద్వేషింపగలుగుతున్నావు? ఎలా మద్యం సేవించగలుగుతున్నావు? ఎలా తాగుబోతుగా మారుతున్నావు? ఎలా ఎలా అని ఏమంటారు, పొగ తాగుతున్నావు? ఎలా చేస్తున్నావు? ఒక పాస్టర్కి ఇచ్చే విలువ దేవునికి ఇస్తున్నావా? ఓహో బ్రదర్, మీరు కంటి కనిపిస్తా ఉన్నారు, ఆయన కనిపించడం లేదు అనుకుంటున్నారా? యేసు ప్రభు ఒక మాట అన్నాడు, గుర్తు ఉందా తోమాతో? తోమా, నువ్వు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మువారే ధన్యులు. హల్లెలూయా. చూడక నమ్మువారే ధన్యులు. నువ్వు దేవుని చూడలేదు, కానీ ఆయన నాతో ఉన్నాడని నాతో ఉన్నాడని నమ్ముతున్నావు. ఆ నమ్మకం ఉంటే గౌరవం ఎక్కడ? ఆయన్ని పక్కన పెట్టుకొని మొబైల్లో నువ్వు ఏం చూస్తున్నావు? మీ తల్లి పక్కన ఉంటే మొబైల్లో నువ్వు ఏం చూస్తావు? మీ నాయన పక్కన ఉంటే నీ మొబైల్లో ఏం చూస్తావు? ఏం చూస్తావు? మంచి మంచిదే చూస్తావు. వాళ్ళు ఉన్నంత వరకు మంచిదే చూస్తావు. మరి దేవుడు ఉన్నాడండి కూడా. దేవుడు ఎప్పుడు నీతో ఉన్నాడు కదా. మనం మర్చిపోయాము, సదాకాలం అన్న విషయాన్ని మర్చిపోయాము. మనకు ఆ మాట ఎప్పుడు గుర్తొస్తుందంటే శ్రమల కాలంలో, కష్టకాలంలో, బాధలు ఉన్నప్పుడే ఆ మాట గుర్తొస్తుంది. అంటే దేవుడు మన అవసరాలకే, ఆయన మాట మన అవసరాలకే. ఎంత పెద్ద మనము వేషధారులము ప్రియులారా. దేవుడు దేవుడు మన అవసరాలకు కాదు, దేవుడే మన అవసరము. దేవుడు మన అవసరాలకు కాదు. చాలా మందికి దేవుడు పని మనిషి లాంటి వాడు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు ఆయన్ని, వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు వాడుకుంటారు. దేవుని వాక్యాన్ని కానీ దేవుని కానీ వారికి ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు వాడుకుంటారు. మిగిలినప్పుడు ఆయన మాటను గురించి కానీ ఆయన గురించి కానీ పట్టింపే ఉండదు, ఆలోచనే ఉండదు. కారణం ఏమిటంటే వారు తమ క్రియల ద్వారా, మాట ద్వారా చెప్తున్నారు దేవుడు నాతో ఉన్నాడనేసి. మరి వారి క్రియలు ఏం చెప్తుంది? వారికి ఆ మాట మీద నమ్మకం లేదన్న విషయాన్ని వాళ్ళ క్రియలు చూపిస్తూ ఉంది. యేసు నీతో ఉంటే ఆ పని నువ్వు ఎలా చేయగలుగుతున్నావు అంటే ఏమర్థము? ఒకటి నమ్మకం లేదు, లేకపోతే ఆయన అంటే గౌరవం లేదు.
ఒకటి నమ్మకం లేదు, లేదంటే ఆయనంటే గౌరవం లేదు. మనకు యోసేపు గురించి తెలుసు, తెలుసు అందరికి తెలుసు కదా యోసేపు గురించి. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు పోతీఫరు యొక్క భార్య కదా, పోతీఫరు యొక్క భార్య ఏం చేసింది? యోసేపును సరసానికి పిలిచింది. యోసేపు ఏం చెప్పాడు? నేను ఇంత పెద్ద పాపాన్ని, దేవునికి విరుద్ధంగా ఇంత పెద్ద పాపాన్ని ఎలా చేయగలు చేయగలను అని అన్నాడు. ఏం మాట అది! ఇంత పెద్ద పాపాన్ని నేను ఎలా చేయగలను? సిస్టర్, బ్రదర్, యోసేపుతో అప్పుడు వాళ్ళ నాయన లేదు, వాళ్ళ అన్నదమ్ములు లేదు. సొంత ఊరికి, సొంత ఇంటికి, సొంత దేశానికి, తండ్రికి, తర్వాత బంధువులకు అందరికీ దూరంగా ఉన్నాడు. ఎవరు చూడబోతారు ఆయన పాపం చేస్తే? యోసేపుకు ఒక నమ్మకం ఉంది, ఒక సత్యం తెలుసు. ఏంటా సత్యము? దేవుడు మనతో ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉన్నాడు. ఆయన మనం చేసే ప్రతి కార్యాన్ని చూస్తా ఉన్నాడన్న నమ్మకం అతనికి ఉంది. ఆ సత్యం అతనికి మనసులో నాటుకుపోయింది. అందువల్లే తండ్రి తండ్రికి, బంధువులకి, అన్నదమ్ములకి, ఊరికి, దేశానికి దూరంగా ఉన్నా కూడా దేవుడు మనతో ఉన్నాడన్న సత్యాన్ని గ్రహించుకుని అతడు పాపానికి దూరమయ్యాడు. పాపం చేయకుండా తనను తాను కాపాడుకున్నాడు. సిస్టర్, బ్రదర్, ఈ వాక్యము అంటే నేను నీతో కూడా ఉన్నానన్న ఈ వాక్యము ఆదరించే వాక్యం మాత్రమే కాదు, మనము ఆచరించవలసిన వాక్యము. ఇది పరామర్శించే మాట మాత్రమే కాదు, మనల్ని పరిశుద్ధపరిచే మాట ఇది. ఇది మనల్ని బలపరిచే మాట మాత్రమే కాదు, మనల్ని ఫలభరితముగా చేసే అపూర్వమైన వాగ్దానం ఇది. దేవుడు నీతో కూడా ఉన్నాడు, భయపడకు. దేవుడు నీతో కూడా ఉన్నాడు, జాగ్రత్త. ఈ రెండిటికి అప్లై చేయాలి దాన్ని. శ్రమలకు ఏ విధంగా దేవుడు నాతో ఉన్నాడని నువ్వు ధైర్యం చెందుతున్నావో, అదేవిధంగా పాప శోధనలు వచ్చేటప్పుడు కూడా, పాపం చేయడానికి నువ్వు ప్రేరేపించబడినప్పుడు కూడా, అనగా మీకు దేవునికి విరుద్ధమైన పాపం ఏదని మీకు తెలుస్తుందో వాటన్నిటికీ అలాంటి శోధనలు వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుడు నాతోనే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, నన్ను చూస్తా ఉన్నాడు. నేను ఈ మాట మాట్లాడితే అది ఆయనకు అగౌరవము, నేను ఈ పని చేస్తే అది ఆయనకు ఆయన అవమానపరిచినట్టు, నేను ఇలా చూస్తే, నేను ఇలా చూస్తే, నేను ఇలా ఆలోచిస్తే అది ఆయన అగౌరవపరిచినట్టు అని చెప్పి మనము మన జీవితాన్ని పాపము నుండి కాపాడుకోవడానికి మనల్ని నడిపించే బ్రహ్మాండమైన వాగ్దానము, వాక్యము ఇది.
హల్లెలూయా. కాబట్టి రెండు విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మీతో ఉన్నాడు, భయపడకు. దేవుడు మీతో ఉన్నాడు, జాగ్రత్త. Praise the Lord. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఇలా మనం జీవించినప్పుడు ఆయన అన్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ఘనహీనపరచువారు ఘనహీన పడుదురు. నన్ను గౌరవ నన్ను గౌరవించే వారిని నేను గౌరవిస్తాను, వారి జీవితాన్ని గౌరవప్రదంగా చేస్తాను. నన్ను అవమానపరిచేవారు అవమానము నొందుదురు. నేను మీ ఇంట్లో వచ్చి మీ ఇంటికి వచ్చాను, మీరు భార్యాభర్తలు అరుచుకుంటున్నారు, గొడవలు వేసుకుంటున్నారు, ఇంట్లో అత్త కోడళ్ళు గొడవలు వేసుకుంటున్నారు. ఒక పాస్ట్గా చూస్తాను నేను, మనసు బాధ వేస్తుంది. ఏం చేస్తాను? మెల్లగా నా గౌరవాన్ని కాపాడుకోవడం కోసము ఏం చేస్తాను? మెల్లగా ఇంటి నుండి వచ్చేస్తాను. యేసు ప్రభు కూడా వచ్చేస్తాడు. ఎందుకంటే ఆయన్ని పెట్టుకుని మీరు ఇన్ని కార్యాలు చేసినప్పుడు, ఆయనంటే మీకు గౌరవం లేనప్పుడు, గౌరవం లేని చోట ఎవరైనా ఉంటారండి? ఉంటారా బ్రదర్? మీరుంటారా? ఉండరు. ఆయన వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే మరలా మన జీవితం మనది కాదు. కనుక యేసు నాతో కూడా ఉన్నాడు. ఎప్పుడు? ఎల్లప్పుడూ, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. కాబట్టి బహు జాగ్రత్తగా మనము జీవించాల్సి ఉంటుంది. ఈ వాక్యం మనల్ని పాపము నుండి కాపాడుతుంది. శ్రమల నుండి కాపాడే వాక్యం మాత్రమే కాదు ఇది, పాపము నుండి మనల్ని కాపాడే వాక్యం కూడా. God bless you.